ఒక్కసారి ఫ్యామిలీ గురించి మాట్లాడదామా?
చెప్పండి.
ఎలా ఏంటి మీ అమ్మ నాన్న వాళ్ళ బాండింగ్ కానీ?
మా మదర్ లేరు, ఫాదర్ ఉన్నారు.
మదర్ ఎప్పుడు అంటే ఏమైంది?
హెల్త్ బాగాలేదు ఇంకా అప్పుడు కాదు, ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది. ట్వెల్వ్ కాదు, ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది.
Fourteen years.
Fourteen fifteen years అవుతుంది.
ఎలా చనిపోయారు?
ఇంకా బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది. బ్రెస్ట్ క్యాన్సర్ వల్ల చూసుకోలేదు మేము. సో ఆవిడ ముద్రిపోయినంత వరకు ఆ టైం అంటే ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఆ టైంలో చూసుకోలేదు. బాగా ముదిరిపోయిన తర్వాత మేము చూసుకుంటే ఇంకా కష్టం అని చెప్పారనమాట.
అప్పటికి ఏజ్ ఉంటుంది మేడం ఇది? అంటే మేబీ పెద్దవాళ్ళు, ఒక ఊహ ఉన్నవాళ్ళు.
పెద్దవాళ్ళే. ఆ ఊహ తెలుసా? ఊహ తెలిసిన వాళ్ళే. ఊహ తెలియకుండా ఎలా అవుతుంది? ఊహ తెలిసిన వాళ్ళే.
అంటే ఇప్పుడు అనిపిస్తూ ఉంటుందా మదర్ లవ్ ఉంటే?
అయ్యో డెఫినెట్గా అమ్మ ప్రేమ ఎవరు ఇవ్వలేరు కదరా. అమ్మ ప్రేమ ఉంటే బాగుంటుందని. అలా తర్వాత ఆ వదినది ఉండేది, వదిన కూడా ఎక్స్పైర్ అయిపోయారు అనమాట.
అదేంటి?
హెల్త్ అంటే బ్రెయిన్ యాక్చువల్గా I laser చేయించుకున్నాడు. అవి ఇన్ఫెక్షన్ ఉన్న ప్లేట్స్ యూజ్ చేశారంట వైజాగ్లో. సో మాకు తెలియకుండా ఆవిడ వెళ్ళి చేయించుకుంది. సో ఐ ఇన్ఫెక్షన్ అయిపోయి బ్రెయిన్లోని బ్లడ్ చిట్లిపోయాయి నర్వ్స్. సో దానివల్ల all of sudden two three డేస్లోనే ఆవిడ ఇదయ్యారు. లాస్ట్ టైం మా మేనగోడలో నాతో పాటు వచ్చింది కదా తను. సో ఆ పిల్లలిద్దరు రెస్పాన్సిబిలిటీ కూడా నాదే ఇప్పుడు. సో అదే అంటున్నాను, ఇన్ని బాధ్యతలు పెట్టుకొని నేను ఇప్పుడు ఏ రిలేషన్స్ రిలేషన్స్ కానీ మ్యారేజ్ కానీ సంథింగ్ ఏది కూడా నాకు ఇంట్రెస్ట్ లేదు. ఈవెన్ చిన్న లైఫ్ మంచి చేసి చచ్చిపోవాలి నేను నా దృష్టిలో అయితే.
ఓకే. ఇప్పుడు వదిన అమ్- అమ్మ అమ్మ ప్రేమ అనుకున్నారు, అమ్మ మిస్ అయింది. తర్వాత వదిన వచ్చింది లైఫ్లోకి, అంటే అన్న సొంత భార్యనే కదా?
అంతే. అన్న లేడు, వదిన లేరు ఇప్పుడు.
అన్నాకేమైంది?
వాడు ఇప్పుడు టెన్ ఇయర్స్ బ్యాకే. మా మమ్మీ తర్వాత టూ ఇయర్స్కి కిడ్నీస్ పాడైపోయినాయి. హెవీ డ్రింకర్, మందుతో మొహం కడుక్కునే టైప్ మా అన్న.
అవునా?
టెన్త్ క్లాస్ నుంచి స్టార్ట్ చేశాడు ఫ్రెండ్స్ వల్ల. అదే చెప్తున్నాను కీర్తి, ప్రతిదీ నా లైఫ్లోనే ఎక్స్పీరియన్స్ ఉంది. నేను బయటకు ఎక్కడికి వెళ్ళి ఎత్తుకోవాల్సిన పని లేదు. ఫ్రెండ్స్ వల్ల చెడిపోయాడు. సొంత మా మామయ్య మందు నేర్పించాడు మా అన్నయ్యకి. టెన్త్ క్లాస్ ఆ ఏజ్ ఎట్లా ఉంటుంది చెప్పు, ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్. వాళ్ళు ఏదంటారు, వాళ్ళు పట్టిందే పంది వదిలిందే కుంది అని అన్నట్టు ఉంటుంది అలాగా. సో ఆ టైంలోని నేర్పిస్తుందంటే ఇంకా వాడిని మా వల్ల అవ్వలేదు వాడిని మార్చడం. సో అదే కంటిన్యూ అయిపోయింది. పెళ్ళైన తర్వాత కూడా అదే కంటిన్యూ అయిపోయింది. ఈవెన్ థర్టీ ఫైవ్ ఇయర్స్కి అనుకుంటాను అన్నయ్య చనిపోయింది.
అంటే లైఫ్లో ఒక్కొక్కటి నిజంగా మదర్ వెళ్ళిపోయారు, వదిన అనుకున్నారు, వదిన వెళ్ళిపోయారు, సొంత అన్నయ్య కూడా.
అనిపించింది. అన్నీ ఫస్ట్, తర్వాత వదిన రీసెంట్గా లాస్ట్ ఇయర్.
ఎట్లా రికవర్ అయ్యారు? నిజంగానే నా అనుకున్న వాళ్ళు ఎవరు లేరు కదా.
మరి రికవరు మరి అంతే కదా ఇప్పుడు. అందుకని నేను పర్సనల్ లైఫ్ ఎవరికి చెప్పను. ఎందుకంటే అది అడ్వాంటేజ్ తీసుకొని దగ్గర అవడానికి చూస్తారు, వాడుకోవడానికి అని. ఎవడు ఎవడు నిజంగా ఎవరు ప్రేమించారు, కాకపోతే ఇవి వంకలు పెట్టుకొని మన దగ్గరికి వస్తారనమాట. అవతల వాళ్ళకి ఎక్కడ లూప్ హోల్ ఉంది, ఎక్కడ వాళ్ళు నొక్కితే పడతారు అని చెప్పేసి అక్కడ రుద్దుతారనమాట. నీకు అయ్యో లేదురా. నాకు ఇంకోటి ఏంటంటే ప్యాంపరింగ్ చేసే వాళ్ళంటే పళ్ళు రాలగొట్టాలనిపిస్తుంది తెలుసా నాకు.
ఎందుకు
ప్యాం నేను ప్యాంపర్ కిడ్ కాదురా, నాకు ఇష్టం ఉండదు. న్యాచురల్గా ఉండాలి నువ్వు. నువ్వేంటనేది నువ్వే ఉండు, నటించొద్దు ఎవరి దగ్గర. నువ్వు కెమెరా ముందు నటించు, అది వేరు. స్క్రిప్ట్ వేస్గా నటిస్తున్నావు, బయట ఎందుకు నువ్వు నటిస్తావు? బుజ్జి కన్నా పండు ముండ అయ్యింది వాళ్ళ అమ్మ బాబు చూపించే మహా అమ్మ బాబు చూపించే లవ్ కన్నా ఇది ఒక చూ చూపించే లవ్వా?
ఉండ